ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఒక చక్కటి పాట పాడబోతున్నానండి. మీ అందరికీ నచ్చుద్దని ఆశిస్తున్నాను. మీ అందరికీ నచ్చినట్టయితే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తారని, కామెంట్లు పెడతారని ఆశిస్తున్నాను. Thank you so much. అలుదా అలల పైన, అలుదా అలల పైన ఉయ్యాలలూగేటి అయ్యప్ప స్వామిని శరణంచు వేడండి. కష్టాలు కడతేర్చును స్వాములు, కరుణించి కాపాడును. కష్టాలు కడతేర్చును స్వాములు, కరుణించి కాపాడును. అలుదా అలల పైన. ఎరిమేలి యట్రం ఎంతో పవిత్రం, కరిమల యట్రం కఠినం కఠినం. అలుదామేడు మెట్లపై స్వాములు అయ్యప్ప అలలారును. అలుదామేడు మెట్లపై స్వాములు అయ్యప్ప అలలారును. అలుదా అలల పైన. పెరియాన వట్టం పెన్నిదై నిలుచును, సిరియాన వట్టం సిరులు కురిపించును. పంబా నది స్నానము స్వాములు పాపాలు తొలగించును. పంబా నది స్నానము స్వాములు పాపాలు తొలగించును. అలుదా అలల పైన. నీలిమల యట్రం నిందలను బాపును, అప్పాజీమేడు ఆపదలను బాపును. శబరిపీఠం మొక్కుతూ సాగుతూ శరంగుత్తి చేరాలయా. శబరిపీఠం మొక్కుతూ సాగుతూ శరంగుత్తి చేరాలయా. అలుదా అలల పైన. 18 మెట్లు మొక్కుతూ ఎక్కుతూ హరిహర పుత్రుణ్ణి కనులార దర్శించ. జగదేక వీరుడండి స్వాములు, జగమేలే దేవుడండి. జగదేక వీరుడండి స్వాములు, జగమేలే దేవుడండి. అలుదా అలల పైన, అలుదా అలల పైన ఉయ్యాలలూగేటి అయ్యప్ప స్వామినే శరణంటూ వేడండి. కష్టాలు కడతేర్చును స్వాములు, కరుణించి కాపాడును. కష్టాలు కడతేర్చును స్వాములు, కరుణించి కాపాడును. కరుణించి కాపాడును, కరుణించి కాపాడును. ఓం శ్రీ.